ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి మనకు ఏ చిన్న కష్టం వచ్చినా వెంటనే దేవుడిని పూజిస్తాము దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే ఏడు జన్మల వరకు ఎలాంటి కష్టాలు లేకుండా జన్మ జన్మల అదృష్టం వరుస్తుంది శివాలయంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారట కాబట్టి ఇంతటి పవిత్రమైన శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి లేదంటే శివునికి కోపం వచ్చి మిమ్మల్ని శపించే అవకాశాలు ఉంటాయి శివాలయంలో చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రము అసలు మర్చిపోకండి వీడియోని మాత్రం ఎక్కడ ప్రొస్కిప్ చేయకూడదు శివాలయానికి వెళ్ళగానే ముందుగా కాలు చేతులు శుభ్రం చేసుకొని తలపైన కూడా కొన్ని నీళ్లు చిలకరించుకొని దేవాలయంలోకి అడుగు పెట్టాలి దేవాలయంలోకి అడుగు పెట్టగానే మొట్టమొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి శివాలయం శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర శివ పార్వతులు కొలువై ఉంటారట కాబట్టి ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభానికి మూడు ప్రదక్షిణాలు చేస్తే శివ పార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఏ దేవాలయానికి వెళ్ళినా సరే మనము తప్పనిసరిగా కొబ్బరికాయను కొడతాము అలాగే కొన్ని శాస్త్రాల ప్రకారం శివాలయంలో కొబ్బరికాయలు కొట్టకూడదని అంటారు ఒకవేళ కొబ్బరికాయను కొట్టినా సరే ఆ కొబ్బరి చెప్పును మనం ఇంటికి తెచ్చుకోకూడదు శివాలయంలో కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చెప్పును మన ఇంటికి తెచ్చుకోవాలంటే శివాలయంలో ఉన్న ఉన్న చండీశ్వరుని దగ్గర కొబ్బరి చెప్పును చూపించి మనము ఇంటికి తెచ్చుకోవాలి చండీశ్వరుడికి కొబ్బరి చెప్పుని చూపించకపోతే ఆ కొబ్బరి చుప్పను మనము ఇంటికి తెచ్చుకోకూడదు అయితే శివాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు అయితే శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా చండీ ప్రదక్షిణాలు చేయాలి చండి ప్రదక్షిణాలు అంటే ప్రతి శివాలయంలో ఉత్తరముఖంగా చండీశ్వరుని విగ్రహం ఉంటుంది ఈ చండీ విగ్రహానికి మాత్రమే ప్రదక్షిణాలు చేయాలి శివాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకొని శివుని వాహనం నంది కాబట్టి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి శివుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి ఆయన తపస్సు భంగం కలగకుండా నంది ద్వారానే మనము మన కోరికలన్నీ శివునికి తెలియజేయాలి కాబట్టి నందీశ్వరుడు శివునికి ఎదురుగా ఉంటాడు నంది చెవిలో మనం కోరికలు చెప్పుకుంటే నందీశ్వరుడు మన కోరికలను విని నేరుగా శివుని దృష్టికి తీసుకెళ్తాడు నంది చెవిలో మనము కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు మీ పేరు అలాగే మీ కోరికను చెప్పాలి శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుండి శివుని దర్శించుకుంటే కైలాస ప్రాప్తిస్తుందని శివపురాణం తెలియజేస్తుంది శివాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివలింగానికి అభిషేకం చేయాలి శివునికి అభిషేకం శివునికి అభిషేకం చేయకపోతే శివాలయానికి వెళ్లిన పుణ్య ఫలితం దక్కదు కాబట్టి కనీసం చంబుడి నీటితోనైనా సరే శివలింగానికి అభిషేకం చేయండి శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది ఇక శివాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విభూది బొట్టును ధరించండి విభూతికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి శివాలయంలో విభూది బొట్టును ధరిస్తే శివయ్య ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపై విపరీతమైన ఐశ్వర్యం ఐశ్వర్యం కలిసొస్తుంది శివలింగానికి కుంకుమ బొట్టును పెట్టకూడదు విభూది బొట్టు కానీ గంధ బొట్టు కానీ సమర్పించాలి కైలాసంలో శివుడు ధ్యానం చేస్తుంటాడు కాబట్టి శివయ్యకు కుంకుమ సమర్పిస్తే ఎరుపు రంగులో ఉండే కుంకుమ శివునికి వేడిని పుట్టిస్తుంది కాబట్టి కుంకుమను బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పించాలి అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరి నీళ్లను శివలింగంపై పోయకూడదు ఎందుకంటే ఒక్కోసారి కొబ్బరికాయ కుళ్ళిపోయే అవకాశం ఉంటాయి కాబట్టి పొరపాటున కొబ్బరికాయ కుళ్ళిపోతే ఆ నీటిని శివలింగం పైన పోస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది ఆవు నేతో శివలింగానికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది అలాగే ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వ దళాలు ఒకటి కాబట్టి శివునికి బిల్వ దళాలను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలితం సిద్ధిస్తుంది ఇక ప్రతి శివాలయంలో తప్పనిసరిగా నవగ్రహాలు ఉంటాయి అయితే మనలో చాలా మంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలంటే భయపడిపోతారు కానీ నవగ్రహాల ప్రదక్షిణాలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది కాబట్టి శివ కాబట్టి శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి అలాగే ఏలనాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శని దేవునికి తైలాభిషేకం చేస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది దేవాలయం నుండి బయటకు వచ్చేటప్పుడు చివరిగా దేవాలయం గోపురాన్ని చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే కోరిన కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి దేవాలయంలో ఉన్న బిచ్చగాలకు మీ మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయండి శివాలయం నుండి బయటకు వచ్చాక ఎవరి ఇంటికి వెళ్ళకూడదు నేరుగా మీ ఇంటికి మాత్రమే వెళ్ళాలి ఇక శివాలయం నుండి ఇంటికి రాగానే తప్పనిసరిగా కాళ్ళు కడుకోవాలి శివాలయానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు కనీసం ఒక పండైనా తీసుకువెళ్లి స్వామివారికి సమర్పించాలి సంపంగి పూలతో శివుణ్ణి పూజించకూడదు జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడు కాబట్టి ప్రతి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా శివయ్యను పూజించండి శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ ఇంటిపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తే అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా ఆ శివయ్య వరాన్ని ప్రసాదిస్తాడట ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేయాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇలాంటి వాటి వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారము సర్వేజన సుఖినో భవంతు ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్